స్టవ్ వెలిగించుకున్నాము. కళాయి పెట్టాను. ఆయిల్ వేసే మురళి. ఏయ్ దొండకాయలు కదా వేగాలి. శనగపప్పు దొండకాయ కూర వేసే. మావాడు చూడండి ఎల్లుల్లిపాయన ప్రతాపం ఏందిరా, ఎల్లుల్లిపాయ మీద అంత కోపం ఏంది నీకు? అది ఏయ్ పోపులే. పోపు కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయలు వేసుకుందాము. పచ్చిమిర్చి ఉల్లిపాయలు ఒకసారి వేస్తాను నేను. మిర్చి స్పీడ్గా వేయాలి ఉల్లిపాయలు. చిటపట చిటపటలు ఆడియాలి. మళ్ళీ మన తాలి మామూలుగా ఉండకూడదు. నేనైతే పచ్చిమిర్చి ఎక్కువ వేయనండి, ఎందుకంటే కడుపులో మంట వస్తుంది అనేసి పచ్చిమిర్చి నేను ఎక్కువ యూజ్ చేయను. ఉల్లిపాయలు బాగా మగ్గాలి, బ్రౌన్ కలర్లోకి రావాలి. అంటే మగ్గిన తర్వాత అవి బాగా ఎండిపోయినట్టు అయిపోతాయి. కలుపుతూ ఉండాలి. గమనించండి, మీకు సాల్ట్ కానీ సాల్ట్ వేస్తే ఉల్లిపాయ మాడిపోదు, సరిపోద్ది. అదేవిధంగా పసుపు వేసామనుకోండి ఉడుకుతుంది ఉల్లిపాయ, చాలా బాగుంటుంది. ఓకే, చిటికెడంత పసుపు వేసుకుందాము, ఎందుకంటే అది మాడకుండా ఉంటాయి ఉల్లిపాయలు, బాగా ఉడుకుతాయి. చూసారా? ఇప్పుడు మనం కట్ చేసి ఉంచుకున్న, నేను కట్ చేసి ఉంచిన దొండకాయల్ని వేసుకుందాం. తర్వాత శనగపప్పుని వేసుకుందాం. కట్ చేసాను లేరా, ఫిల్టర్ పెట్టాను అందుకే గ్రీన్ కలర్లో కనిపిస్తుంది. ఓకేనా? అది కూడా క్లారిటీ ఇస్తాను. ఇది ఇది ఏమి కూర ఉండదు, ఇంత పచ్చగా దొండకాయలు ఉన్నాయా అనుకుంటారు. అటు నుండిటు ఇటు నుండటు కలిపితే భలే టేస్టీ. శనగపప్పు వేసుకుందాము. నాకు దొండకాయ శనగపప్పు కూర అంటే చాలా ఇష్టం అండి. శనగపప్పు వేసుకున్న తర్వాత బాగా కలిపేసి ఒక 2 మినిట్స్ మూత పెట్టి ఉంచేద్దాము.